Praise the Lord. నీకు మేలు చేసే వ్యక్తికి నువ్వు కీడు చేస్తున్నావా? లేదంటే నీకు కీడు చేసిన వ్యక్తికి మరలా నువ్వు కూడా తిరిగి కీడే చేస్తున్నావా? అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఆమోసు ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ విధంగా ఉంది, మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగూ చేసిన ఎడల మీరనుకొని చప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. కీడును ద్వేషించి మేలును ప్రేమించుము. ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, మేలును వెతకమంటున్నాడు, అలాగే మేలుని ప్రేమించమంటున్నాడు, కీడునేమంటున్నాడు, ద్వేషించమంటున్నాడు. కాబట్టి మనం ఏం చేస్తాం? మనకి ఎవరైనా సరే కీడు చేస్తే మనం అనుకుంటాం, వాళ్ళు మనకి కీడు చేశారు కదా, మనం ఎందుకు వారికి మేలు చేయాలి, మనం కూడా మే కీడే చేద్దాము అని మనం అనుకుంటాం. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. సామెతలు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఇలా ఉంటుంది, నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా, వాడు నాకు చేసినట్లే వానికి చేసేదను అని మనం అనుకుంటామంట. వాడు మనకు చేసినట్లుగానే మనం కూడా వాడికి చేద్దామని మనం అనుకుంటాం. అందుకే సామెతల్లో ఈ వచనం ఉంది. మనం అలా ఇప్పుడు అనుకోకూడదు. మనకి ఎవరైనా సరే కీడు చేసినట్లయితే మనం కూడా మేలే చెయ్యాలంట. అప్పుడే కదా దేవుడు మనల్ని అత్యధికంగా ప్రేమిస్తాడు. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. పద్ సామెతలు మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఇలా ఉంటుంది, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చెయ్యకుండా వెనుకకు తీయకుము అని. ఇక్కడ నీకు మేలు చేయడం చేతనైనప్పుడు నువ్వు మేలే చెయ్యాలి, కీడు చేయకూడదు. అప్పుడు మనకి ఎవరైనా సరే కీడు చేసినట్లయితే దేవుడు వారిని చూచి వారు మనకి కీడు చేయకుండా దేవుడు అడ్డుకుంటాడు. మనకి సమస్తము మేలు కలిగినట్లుగా దేవుడు మన పట్ల కార్యం చేస్తాడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని మనం అంతా కూడా అనుసరిద్దాం. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.